రెబల్ స్టార్ ప్రభాస్తో దర్శక ధీరుడు రాజమౌళి మళ్లీ సినిమా తీస్తే ఎలా ఉంటుంది? ఛత్రపతి తర్వాత బాహుబలి తీస్తున్నప్పుడు ఇదే ప్రశ్నేస్తే పాన్ ఇండియా రెండుసార్లు షేక్ అయింది. కట్ చేస్తే బాహుబలి వచ్చిన 10 ఏళ్లకు మళ్లీ ఇదే ప్రశ్న ఎదురైంది. Present super star Mahesh Babu 29వ movie global ట్రాటర్తో busy అయ్యాడు రాజమౌళి. ఇది 2027లో రిలీజ్ అవుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఆ తర్వాత ఏంటి అనే ప్రశ్నకు సమాధానంగా రెబల్ స్టార్ తో రాజమౌళి కాంబినేషన్ రిపీట్ అన్న మాటే చాలా వారాలుగా వినిపిస్తోంది. ఇలాంటి టైంలో సీన్లోకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వచ్చేలా ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ సీన్లోకి అల్లు అరవింద్ వచ్చాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, డజన్కి పైనే సార్లు రాజమౌళితో సినిమా ప్లాన్ చేయాలని చూశాడు ప్రొడ్యూసర్. కానీ కుదరలేదు. ఎందుకు బన్నీతో జక్కన్న సినిమా కుదరలేదు? ఇప్పుడే ఎందుకు రాజమౌళితో సినిమా కోసం అల్లు అరవింద్ అంత పట్టుదలగా ఉన్నాడు? ఇంతకీ ప్రభాస్ని కాదని బన్నీతో రాజమౌళి స్టెప్ తీసుకుంటాడా? అంత సీన్ ఉందా? Have a look.
ప్రభాస్తో రాజమౌళి cinema, ఇది సంచలన స్టేట్మెంట్. కాకపోతే సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ movie global trotter teaser launch అయ్యే వేళ ఈ డిస్కషన్తో ఫ్యాన్స్లో పూనకాలు మొదలయ్యాయి. అసలే రాజమౌళి పాన్ ఇండియా జర్నీకి ఆయుధంగా, బలంగా బాక్సాఫీస్ని షేక్ చేసిన హీరో రెబల్ స్టార్ ప్రభాస్. అలాంటి తనతో pan world project global trotter తర్వాత ప్రాజెక్ట్ చేస్తే అది నెక్స్ట్ లెవెల్ అనుకోవాల్సిందే. అయితే ఇక్కడే ట్విస్ట్ కనిపిస్తుంది. ఎలాగూ ప్రభాస్ కనీసం 3-4 ఏళ్ల వరకు అరడజన్ సినిమాలతో బిజీ. The Raja Saab అయిపోయింది, ఫౌజీ సమ్మర్లోగా అయిపోతుంది. తర్వాత ఏడాదిన్నర పూర్తిగా స్పిరిట్ కోసమే కేటాయించాల్సి వస్తుంది. ఆ తర్వాత ఏడాది కల్కి 2 కోసం, మరో ఏడాది సలార్ 2కే సరిపోతుంది. కాబట్టి ప్రభాస్ డేట్స్ ఇప్పుడప్పుడే ఫ్రీగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభాస్ బదులు బన్నీతో రాజమౌళి సినిమా ప్లాన్ చేసేలా ప్రెజర్ పెంచే ప్రయత్నం జరుగుతోందట. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ తన కొడుకు బన్నీ కోసం రాజమౌళిని ముగ్గులోకి లాగే ప్రయత్నం చేస్తున్నాడని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. గతంలో ఇద్దరూ కలిసి మగధీరాతో హిస్టరీ క్రియేట్ చేశారు. ఇప్పుడు మళ్లీ సేమ్ డైరెక్టర్తో ఈసారి మేనల్లుడు కాకుండా సొంత కొడుకుతో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. అందుకు అన్లిమిటెడ్ బడ్జెట్ ఆఫర్ చేశాడట. 1000 కాదు 2000 కోట్లైనా పర్లేదనే మాటిచ్చాడట. అంత మాత్రానికి రాజమౌళి వెంటనే ఒప్పుకుంటాడా? ఏదో ప్రభాస్ 3-4 ఏళ్లు బిజీ అవుతాడని తనతో ప్రాజెక్ట్ ఆపేస్తాడా? ఎందుకంటే జక్కన్న పిలిస్తే ఎన్ని సినిమాలు కమిట్ అయినా వాటిని ఆపేసి రాజమౌళి కోసం వచ్చేస్తాడు ప్రభాస్. కాబట్టి ప్రభాస్ బిజీగా ఉంటాడని రాజమౌళికి బన్నీ నెక్స్ట్ ఆప్షన్ అవుతాడనుకోలేం. అదేం విచిత్రమో కానీ రాజమౌళి, రవితేజ, రామ్ చరణ్, ఎన్టీఆర్లతో జక్కన్నకు కుదిరింది. ఆఖరికి నానితో ఈగా కూడా వర్కౌట్ అయింది. కానీ అదేంటో అల్లు అర్జున్తో ఒక్కసారి కూడా రాజమౌళి సినిమా సెట్స్ పైకి వెళ్ళలేదు. పుష్ప 2 భాగాలతో తను కూడా పాన్ ఇండియా హీరో అయ్యాడు. కాబట్టి అట్లీ మూవీ తర్వాత రాజమౌళితో సినిమా పడితే తన లెవెల్ ఇంటర్నేషనల్ స్థాయికి పెరిగే ఛాన్స్ ఉంది. అందుకే అల్లు అరవింద్ గట్టి ప్రయత్నాలే చేస్తున్నాడు. అది వర్కౌట్ అయితే అల్లు ఆర్మీకి అదో సెన్సేషనల్ న్యూస్. కాకుండా రెబల్ స్టార్తో రాజమౌళి మూవీ ఓకే అయితే అది పాన్ వరల్డ్ మార్కెట్కి సెన్సేషనల్ న్యూస్.